CMRF 1.75 వచ్చిందండి. మరీ పూర్ పొజిషన్.
డాక్టర్ గారు ఎట్లా? ఈ పాప అండి, ఈ పాప ఏదో ఆపరేషన్ చేయకపోతే ప్రాబ్లం అవుతుందంట. ఇంకా కొంచెం CMR relief fund చెక్స్లో నేను అమౌంట్ పెట్టి ఇప్పించానండి. ఇంకా కొంచెం డబ్బులు అయితే ఆ పాప రికవరీ అవుతుందంట. మీరు దగ్గరుండి ఆ పాప ఏమి ప్రాబ్లం లేకుండా కొంచెం చేసి ఇవ్వండి. ఆ అమౌంట్ ఏదైనా ఉంటే మనం చూద్దాం. ఆ పాపకి ఏమి ప్రాబ్లం లేకుండా చేసి ఇవ్వండి. ఇవాళ అమ్మా నువ్వు వెళ్ళమ్మా, డాక్టర్ గారు ఆ హాస్పిటల్ ఉంది డాక్టర్ గారికి, మీరు వెళ్ళండి అమ్మా. వెళ్ళి ఏదైనా ఇబ్బంది ఉంటే ఇది అండి. పరిస్థితిలో ఆ పాప ఇది కాకూడదు, చేపిస్తామ్మా. నువ్వు ఏం భయపడాల్సిన అవసరం లేదు, దీని మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. అది ఏదున్నా నేను చేపిస్తా, నువ్వు don't worry అమ్మా. ఓకే అమ్మా, ఓకే ఓకే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళమ్మా, జాగ్రత్త.
అమ్మా. అమ్మా. ఓకే అమ్మా. ఇంకా లేదు లేమ్మా, మంచిగా ఉంది కదా పాప. అమ్మా అమ్మా, అంత ఆపరేషన్ అంతా కూడా బాగా చేశారు కదా.
సార్ కూడా చాలా బాగా చూసుకున్నారండి నాగేంద్ర బాబు.
అమ్మా.
ఫోన్ చేసి పాపకి ఎలా ఉంది ఏంటి, ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ చేసి చాలా బాగా అనుకున్నాను సార్.
అమ్మా. మీకు కూడా అంతా చూసుకుంటున్నారు కదమ్మా, అక్కడ ఏం ఇబ్బంది లేకుండా అన్ని చూసుకుంటున్నారు కదా.
ఎవరు కూడా మమ్మల్ని ఒక మెడిసిన్ కూడా ఒక్క రూపాయి కూడా అడగలేదు సార్. అంతా మీదయే సార్.
అమ్మా.
నిజంగా.
డబ్బులు ఇంపార్టెంట్ కాదమ్మా, పాప ఆరోగ్యం ఇంపార్టెంట్ కదా. అమ్మా, మీ హస్బెండ్ అమ్మా ఏం చేస్తారండి మీరు? ఎక్కడ వెళ్తారు పనికి? జంగారెడ్డిగూడెమేనా? బాగా చూసుకో పాపని, బాగా చదివియాలి. ఎట్టి పరిస్థితిలో పాపని డాక్టర్ చేయాలి నువ్వు. నీకు ఏం సాయం కావాలో నేను ఉంటాను. మీరు పాపని ఫ్యూచర్లో డాక్టర్ అయ్యేట్లు చూడండి. మీ పాప పేరు ఏంటమ్మా?
శాంతి రియాన్షి సార్.
అమ్మా, ఓకే అమ్మా. ఇంకా అంతా బాగుంది కదా ఇంకా?
బాగుంది సార్. నిజంగా మీ మేలు మరొకసారి మర్చిపోను సార్ నిజంగా.
పర్లేదమ్మా, పాప బాగుండాలి, అది మా ఇది. ఏమ్మా? హలో, కలుస్తానమ్మా, ఎల్లుండి వస్తాను నేను. వచ్చినప్పుడు మిమ్మల్ని కలుస్తానమ్మా, కలుస్తాను, మాట్లాడతానమ్మా. జాగ్రత్తగా చూసుకుంది. డిశ్చార్జ్ అయినాక ఒకసారి కలుస్తానమ్మా. ఏమ్మా? ఇంకా అందరు సంతోషంగా ఉన్నారు కదా? ఆ రోజు వచ్చినప్పుడు మీ మకంలో బాధ ఉంది, ఇవాళ సంతోషంగా ఉన్నారు.
అవును సార్, ఇదంతా.
మీ వల్లే సార్.
లేదు లేదమ్మా, మన బాధ్యత కూడా పాపకి ఏం కాకూడదు అనేది మా ఇంటెన్షన్. ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా, నమస్తే అమ్మా, నమస్తే. అంతా అంతా మీకు కంఫర్టబుల్గా ఉండేట్లు అన్నీ కూడా చూసి పంపిస్తున్నారు కదా.
ఇబ్బంది ఎప్పుడు కూడా రూమ్లో ట్రీట్మెంట్ చేయించుకోలేదు సార్ నిజంగా.
అదే కార్పొరేట్ ఆఫీస్, కార్పొరేట్ కమ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోలేదు. అందుకే అమ్మా మనము ఎప్పుడు కూడా ఆరోగ్యం వెరీ ఇంపార్టెంట్. అందుకని దానికి మీరు అడిగిన తక్షణమే ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా చేయమని చెప్పినాము. ఏమ్మా బాగుండాలి, మీరు అందరు బాగుండాలి ఏమ్మా. ఓకే అమ్మా, ఓకే అమ్మా, నమస్తే.
నా పేరు వినీత అండి, గొడ్ల. మాది జంగారెడ్డిగూడెం మండలం. మా పాపకి హార్ట్లో హోల్ ఉందని మాకు 2వ నెలలో తెలిసిందండి. పాపకి 6 నెలల్లో ఆపరేషన్ చేయించాలని చెప్పారు డాక్టర్ గారు. రమేష్ హాస్పిటల్కి వచ్చాము మేము. మా దగ్గర అమౌంట్ లేని పరిస్థితి అండి. అప్పటి నుంచి కూడా మేము అమౌంట్ కోసం చాలామందిని అడిగామండి. ఎవరూ కూడా సాయం చేయడానికి ముందుకు స్పందించలేదు. జంగారెడ్డిగూడెంకి ఎంపీ పుట్టా మహేష్ గారు వస్తున్నారన్న విషయం తెలుసుకున్నానండి. తెలుసుకొని ఆయన దగ్గరికి పాపను తీసుకొని మా పరిస్థితి ఇదని చెప్పాను సార్. నేను అక్కడ చెప్తే సార్ వెంటనే పాపదే CMRF కూడా 1,75,000కు అప్రూవల్ అయ్యేలా చేశారు. ఎంపీ గారి ఆఫీస్ ద్వారానే జరిగిందండి ఇది కూడా. సార్ ఇక ఎమ్మటే త్రినేత్ర హాస్పిటల్ సార్ని నాగేంద్ర బాబు గారిని పిలిచి పాప గురించి మొత్తం వివరించి చెప్పారండి. సారు అసలు పాప ఎలాంటి ఇది అవ్వకూడదు, ఆరోగ్యపరంగా దగ్గు కానీ జలుబు కానీ రాకూడదని చెప్పి సార్ దగ్గరుండి చూయించుకున్నారు. సార్ ఇక వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేసి ఆపరేషను కన్ఫర్మేషన్ డేట్లు అవన్నీ చూసుకొని మా పాపకి దగ్గు వస్తుందా జలుబు వస్తుందా అని రోజు కూడా ప్రతిరోజు ఫోన్ చేశారండి నాగేంద్ర బాబు గారు. మా పాపకి బ్లడ్ టెస్టులు కూడా చేసి సోడియం అలాంటివి ఏవి కూడా తగ్గకుండా పాపని దగ్గరుండి చాలా ఇదిగా చూసుకున్నారు. మాకు ఎవరూ లేరన్న లోటుని సారు కూడా తీర్చారండి. మా పాప ఈరోజు ఇంత హెల్తీగా ఉందంటే మన ఎంపీ ఏలూరు పార్లమెంటు పుట్టా మహేష్ గారి వల్లేనండి. అలాంటి మంచి నాయకుడిని ఏలూరు పార్లమెంటుకి ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి కూడా నా ధన్యవాదాలండి. మా పాపకి ఇంత సాయం చేశారండి. నిజంగా మేము మర్చిపోలేమండి ఆ మేలుని. దేవుడి ద్వారానే మాకు ఈ మేలు అంతా జరిగించారు మహేష్ గారి ద్వారా. సార్ ఎంపీ సార్, మిమ్మల్ని అయితే మా పాపను చూసినప్పుడల్లా గుర్తు చేసుకుంటామండి. మా పాప ప్రాణాన్ని కాపాడినందుకు మీకు చాలా ధన్యవాదాలు సార్. ఎలాగుందమ్మా పరిస్థితి, ఏంటి, ఏం చేస్తున్నారు హాస్పిటల్లో సిబ్బంది వాళ్ళు కూడా మమ్మల్ని ఒక్క బిల్లు కూడా కట్టించుకోకుండా చాలా బాగా చూసుకున్నారండి. దేనికి కూడా ఇబ్బంది పెట్టలేదు సార్. చాలా బాగా పట్టించుకొని ఎరా తిన్నారా, పాప ఏం చేస్తుంది, పాప ఎలా ఉందని ప్రతిదీ చాలా ఒక సొంత అన్నలాగా, సొంత వాళ్ళలాగా, ఒక కుటుంబంలో సభ్యుల్లాగా మమ్మల్ని చూసుకున్నారండి. వారి త్యాగాన్ని, వారు చేసిన మేలుని మేమైతే మర్చిపోము సార్. మా పాపను చూసినప్పుడల్లా గుర్తుకొస్తుంది సార్. మీ అందరికి కూడా మన ధన్యవాదాలు.
Thank you sir, MP sir Putta Mahesh Kumar గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏలూరు పార్లమెంట్కి ఇలాంటి మంచి నాయకుడిని ఇచ్చినందుకు మేము మళ్ళీ మళ్ళీ మాలాంటి పేదవాళ్ళకి కష్టం వచ్చినా సార్ దగ్గరకు వచ్చేలా చేశారు సార్. చాలా thank you sir.
నమస్కారం అండి, నా పేరు ముత్యాలరావు సార్. ఇటు మా పాపకి హార్ట్లో హోల్ ఉందని చెప్తే హాస్పిటల్కి తీసుకెళ్ళాను సార్. తీసుకెళ్తే అమౌంట్ 4 లక్షల దాకా అయితే అని చెప్పారు సార్. అయితే ఎమ్మట్లో మేము ఎంపీ ఆఫీస్కి వెళ్ళాం సార్. పుట్టా మహేష్ కుమార్ గారు రెస్పాండ్ అయ్యి సీఎం రిలీఫ్ ఫండ్ LOC 1,75,000 ఇప్పించారండి. ఇంకా చాలక మిగతా అమౌంట్ కూడా సారే ఇస్తానని చెప్పారు సార్. ఇచ్చిన దగ్గరుండి హాస్పిటల్ చేయించుకొని సార్ మాకు దగ్గరుండి చూసుకొని మమ్మల్ని మంచి క్షేమాలు చూసుకొని సార్. ఇప్పుడు దాకా ఆపరేషన్ ఎంత అయినా కానీ సారే భరించారు సార్. దానికి వేల వేల వందనాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.